హాయ్, ఇక్కడ gutti vankaya curry కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ధనియాలు, కొబ్బరి, పల్లీలు, లవంగాలు, మసాలా ఐటమ్స్ అన్నీ ఇలా కలిపేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలిన తర్వాత ఈ వంకాయలను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ మసాలాలను కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయ్యాక
ఏది? కొరకాలా?
ఈ మసాలా మొత్తం ఇట్లా మిక్సీ పెట్టుకోవాలి. అందులోనే కొంచెం వెల్లుల్లి వేయాలి. తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కారం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇందులోనే ఫస్ట్ ఇక్కడే కారం, ఉప్పు అంతా తగినంత ఇక్కడే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది పేస్ట్ అంతా కలిపి ఈ వంకాయలు కట్ చేసుకున్నాం కదా, అందులో మొత్తం ఇట్లా పట్టించాలన్నమాట. చాలా ఇలా మొత్తం మేమైతే ఒక హాఫ్ పావు కేజీ వంకాయ అయితే తీసుకున్నాము. ఆ వంకాయలు మొత్తం ఇలా పట్టించిన తర్వాత ఇట్లా తర్వాత ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్, ఈ స్పూన్ చూడండి ఎంత బాగుందో, చిన్నగా చాలా బాగుంది కదా. తగినంత జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ మనకు కావాల్సిన పోపు ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఆనియన్స్ ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం డీప్ ఫ్రై, మరీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఒక 2 పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ పచ్చిమిర్చిని కట్ చేయొద్దు, ఇలా మొత్తం వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఈ వంకాయలను మసాలా పట్టించాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. అది కొంచెం ఇలా ఒక్కొక్క వంకాయ మొత్తం ఇందులోనే వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. మిగిలిన పేస్ట్ని కూడా ఇందులో ఇట్లా లాస్ట్కి వేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మా పిల్లలు చూడండి ఎట్లా సరదాగా ఆడుకుంటున్నారో, ఏదో కొట్లాడుకుంటా ఏదో దెబ్బలాడుకుంటా అయితే ఉన్నారు, కానీ నవ్వుకుంటున్నారు. ఈ వంకాయలు మొత్తం ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి, వాటర్ అస్సలు వేయకూడదు. తర్వాత ఇలా అవుతుంది, ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఇట్లా ఫ్రై అవ్వాలి. చాలా బాగుంటుంది కర్రీ అయితే, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.